హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్ కదా, ఇప్పుడైతే అసలు మొన్నటి వరకు కాస్తైనా వర్షాలు పడ్డాయి కానీ వేడి చాలా ఎక్కువగా ఉంది. మేమైతే హాలిడేస్కి ఊరికెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే తిరుపతి వచ్చేసాము. నా ఫాలోవర్స్ చాలామందికి తెలుసు నేను గోల్డ్ స్కీమ్ కట్టానని. చాలామంది నేనన్నా మర్చిపోయాను కానీ సబ్స్క్రైబర్స్లో కొంతమంది ఈ నెల అయితే మీది స్కీమ్ మెచ్యూర్ అవుతుంది కదా, డీటెయిల్స్ నెక్స్ట్ వీడియో షేర్ చేయండి అన్నారు. వీడియో చేస్తానో లేదో నాకైతే తెలియదు కానీ ఏ ఐటెం తీసుకోవాలి ఏంటని నాకు చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. మీతో ఒకసారి షేర్ చేస్తే మీ ఒపీనియన్ తీసుకోవాలని వీడియో అయితే చేస్తున్నాను అనమాట. వీడియో చూసిన తర్వాత ఎవరైనా సరే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు చాలా యూజ్ అవుతుంది. నేను ఆల్రెడీ ఒక డెసిషన్ తీసుకున్నాను, ఆ డెసిషన్ కరెక్టా కాదా అనేది కూడా నాకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే కొంచెం పెద్ద వస్తువు తీసుకునేటప్పుడు తీసుకున్న తర్వాత అరే అనవసరంగా తీసుకున్నానే, ఇది తీసుకుంటే బాగుండు అనే ఫీలింగ్ అస్సలు రాకూడదు కదా. నేను లాస్ట్ టైం నెక్లెస్ తీసుకున్నప్పుడు అప్పుడు నాకు అసలు తెలీదు, కానీ బాగుంది, అంత రిగ్రెట్ ఏం ఫీల్ అవ్వట్లేదు నేను. కాకపోతే కంటే తీసుకుని ఉంటే ఇంకా బాగుండేమో అని అనిపించింది అనమాట. ఎందుకంటే కంటే ఎప్పుడు ఎవర్ గ్రీన్, అంటే ఎప్పుడు కూడా ట్రెండింగ్లో ఉంటుంది. కొంచెం ఏజ్ పెరిగినా కానీ, ఏజ్ పెరుగుతుంది కానీ తగ్గిపోదు కదా. అది అన్నిటికీ డ్రెస్సెస్ శారీస్ పైకి అన్నిటికీ ట్రెడిషనల్గా ఉంటుంది కదా అది. ఇక్కడ నేను చూపిస్తున్నది లాస్ట్ టైము నేను పే చేసిన రిసిప్ట్ అన్నమాట. ఇక్కడ పర్చేజ్ చేసుకోవాల్సిన టైమింగ్ ఇవన్నీ కూడా చూపిస్తున్నారు. అసలు మెయిన్ టాపిక్ ఏంటంటే హారం తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. కాకపోతే యూ షేప్ తీసుకోవాలా వి షేప్ తీసుకోవాలా అనేది డైనమాలో ఉన్నమాట. ఏంటంటే నాకు ఆల్రెడీ అంటే ప్రస్తుతానికి చాలామందికి ఒకటి ఉందనుకోండి, ఒక యూ షేప్ ఉంటే వి షేప్ తీసుకోవచ్చు, వి షేప్ ఉంటే యూ షేప్ తీసుకోవచ్చు. అలా కాదు, నా దగ్గర అయితే ఇప్పటి వరకు లాంగ్ హారం లేదు, మినీ హారం లాంటిది లైట్గా ఉంది కానీ నాకు లాంగ్ హారం లేదు. లాంగ్ హారమే తీసుకోవాలని అనుకుంటున్నాను. చెప్పాలంటే ఈ స్కీము 2 ఇయర్స్ నుంచి కడుతున్నట్టే లెక్క. అంతకు ముందు నేను ఒక 1 ఇయర్ కట్టేసిన తర్వాత కంటిన్యూషన్గా ఈ సెకండ్ స్కీమ్ కూడా కంటిన్యూ చేశాను. ఎంత స్కీమ్ అమౌంట్ అనేది మాత్రం మెన్షన్ చేయట్లేదు. ఫస్ట్ మంత్ కట్టినప్పుడు మాత్రం 2 పాయింట్ మిల్లీస్ చూపించాను కదా రిసిప్ట్లో, అంత అక్యుములేట్ అయింది ఫస్ట్ కట్టిన పేమెంట్కి, అదే స్కీమ్ అమౌంట్కి. తర్వాత ఏ నెల కూడా నేను స్కిప్ చేయకుండా 11 నెలలు కట్టాను. అంతకు ముందు సంవత్సరం 11 నెలలు కట్టాను, ఈ సంవత్సరం 11 నెలలు కట్టాను. అంటే ఈ 2 ఇయర్స్ నుంచి అక్యుములేట్ అయిన గోల్డ్తో అయితే నేను వస్తువు తీసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్లో నేను యూ షేపే తీసుకోవాలనేసి లాస్ట్ ఇయర్ ఖజానాకి వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ డిజైన్స్ అవి చూసినప్పుడు, ప్లస్ అక్కడ సేల్స్ ఉంటారు కదా, సేల్స్ చేసే వాళ్ళు ఇంకా కొంతమందిని నేను అడిగినప్పుడు యూ షేప్ కంటే వి షేపే బాగుంటుంది అన్నారు. నాకు కూడా కాస్త ఆలోచిస్తే అనిపించింది. ఎందుకంటే యూ షేప్ అనేది చాలా హెవీగా ఉంటుంది. ఎందుకంటే బ్రైడల్కి వాటికి బాగా మ్యాచ్ అవుతుంది. కానీ రెగ్యులర్గా వేసుకోవడానికి, చిన్న చిన్న వాటికి వేసుకోవడానికి యూ షేప్ మ్యాచ్ కాదు. అదే వి షేప్ అయితే అన్ని డ్రెస్సెస్ పైకి వేసుకోవచ్చు, లాంగ్ డ్రెస్సెస్ పైకి, చీరలకి అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. సింపుల్గా వేసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి వి షేపే తీసుకోవాలి అని అనుకున్నాను. కాకపోతే 1 ఇయర్ బ్యాక్ వి షేపే తీసుకుందామని ఫిక్స్ కూడా అయిపోయాను. కాకపోతే యూ షేప్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. 2 లేయర్స్ లాగా అలా వస్తుంది. నేను లాస్ట్లో కొన్ని పిక్స్ పింట్రెస్ట్లో తీసినవి యాడ్ చేస్తాను. అంటే నాకేమి దాంట్లో ఏమి అంత నచ్చలేదు. ఎందుకంటే ఎంత సెలెక్ట్ చేసుకున్నా కానీ మనం షోరూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడ చూసిన ఐటమ్ని బట్టే మనం సెలెక్ట్ చేసుకుంటాం కదా. నేను స్కీమ్ కట్టింది ఖజానాలోనే. నేను అంతకుముందు తీసుకున్న ఆర్నమెంట్స్ అన్నీ ఖజానాలోనే. నా వీడియోస్ అంతకుముందు స్కీమ్ వీడియోస్ చూస్తే కనుక గోల్డ్ స్కీమ్ వీడియోస్ మీకు ఫుల్గా డీటెయిల్గా అర్థమవుతుంది. నాకు రెండు వైపులా ఉందన్నమాట. మీరైతే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఒక దగ్గర మీ దగ్గర ఎలాంటి హారం లేదు, ఇప్పుడు మీరు హారం తీసుకోవాలి అని అనుకుంటున్నారనుకోండి, మీరు ఏ షేపు ప్రిపేర్ చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేను కట్టిన గోల్డ్కి నేను కట్టిన అమౌంట్కి ఎంత గోల్డ్ అక్యుములేట్ అయింది అనేది నేనైతే ఇక్కడ మెన్షన్ చేయట్లేదు. ఎందుకంటే కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల. ఎందుకంటే సోషల్ మీడియాలో పెడితే మనకి నచ్చిన వాళ్ళు, తెలుసుకునే వాళ్ళు కాకుండా మన హ్యాటర్స్ కూడా ఈ వీడియోస్ చూస్తారు కాబట్టి నాకు మెయిన్ అందుకు ఇష్టం లేక నేనైతే షేర్ చేయట్లేదు. కాకపోతే నేను జ్యువెలరీ తీసుకునేటప్పుడు మాత్రం డిజైన్స్ మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఎందుకంటే చాలామంది ఖజానాకి సంబంధించిన డిజైన్స్ మీ వీడియోస్లో, మీ ఛానల్లో తప్ప నేను ఎక్కడా చూడలేదన్నారు. వీలయ్యి వీడియో తీస్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ ఉన్న డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇక్కడ కొన్ని మోడల్స్ యాడ్ చేశాను కదా, ఇవన్నీ పింట్రెస్ట్లో జస్ట్ లైట్గా నచ్చి స్క్రీన్ షాట్ తీసినవే. స్పెసిఫిక్గా ఇలాంటివి తీసుకోవాలని అయితే లేదు. సో మీలో మీరు ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? మీరైతే యూ షేప్ తీసుకుంటారా, వి షేప్ తీసుకుంటారా? హారంలోనే ఇంకా చాలా ట్రెండింగ్ ఉన్నాయి, బొట్టుమాల ఇంకా అంటున్నారు కానీ కాసుల పేరు ఇలాంటివి ఉన్నాయి. కాకపోతే నేను హారం మాత్రమే తీసుకోవాలనుకుంటున్నాను. కాసుల పేరు ఇవన్నీ ఏంటంటే నాకు ఇంకా ఆడపిల్లలు కూడా లేరు కదా, నేనే వేసుకోవాలి. సో అందుకనే హెవీగా కాకుండా రెగ్యులర్గా అంటే ఎక్కువ సార్లు వేసుకునేలాగా తీసుకోవాలైతే అనుకుంటున్నాను. మీకు ఏమనిపించినా సరే ట్రెండింగ్లో ఏముంది లేదా ఏ వస్తువు తీసుకోవాలనేసి, అంటే నెక్కి కావాల్సినవే తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా బ్యాంగిల్స్ అలాంటివి ఏది చూస్ చేసుకోవట్లేదు. ఖచ్చితంగా కామెంట్ అయితే షేర్ చేయండి. నేనైతే ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. నాకు మీ కామెంట్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ కోసం, ఆర్గనైజేషన్, ప్రొడక్టివిటీ ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Recent డేస్లో గోల్డ్ కాస్ట్ బాగా పెరిగిపోయింది కదా, అందుకని నేను అనుకున్న అన్ని గ్రామ్స్ అయితే రాలేదు. కాకపోతే ఉన్న దాంట్లోనే ఇంకా వీలైతే యాడ్ చేసి తీసుకోవాలా లేకపోతే వచ్చిన దానికి తీసుకోవాలా అనే కూడా ఆలోచిస్తున్నాము. కాకపోతే నెక్స్ట్ మంత్ వరకు టైం ఉంది. ఈ మంత్లో మా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది కాబట్టి ఈ లోపు తీసుకోవాలా లేదంటే నెక్స్ట్ మంత్ తీసుకోవాలా అనేది ఆలోచిస్తాను. వీలైతే డిజైన్స్ అయితే మాత్రం షేర్ చేస్తాను. Thank you so much for watching.